తారణనామ సంవత్సర మార్గశిర మాస బౌల తదియా బుధవారం అనగా నాలుగు రెండు రెండు వేల ఐదో తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషములకు లింగరాజుపాలెం గ్రామ ఆకాశం లింగరాజు గారి ఏకైక కుమారుడు చిరంజీవి రాజేష్ కు సూర్యారావు గారు ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీతనిచ్చి వివాహం జరిపించుటకు పెద్దల సమక్షంలో నిశ్చయించడమైనది ఏంటి ప్రెసిడెంట్ గారు ఎక్కడే ఆగిపోయారే రండి ఊళ్ళో పెద్ద మనుషులు అందరూ వచ్చేశారు నువ్వు అక్కడవే రాలేదని ఇంద నుంచి బాధపడుతున్నా ఎంతైనా నా తర్వాత నువ్వే ఈ ఊరికి పెద్ద మనిషివి ప్రెసిడెంట్వి ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుందని బాధపడుతున్నారా ప్రెసిడెంట్ గారు ప్రతి మనిషికి వీక్నెస్ ఉంటుంది నాకు పదవి నీకు ప్రేమ శీతకాల నాన్న వాళ్ళ నాన్నకి మందు దాంతో కొట్టే వేయించటం ఇల్లు కట్టించటం కాదు సీను రాజకీయం అంటే ఇది రాజకీయం ఎలక్షన్స్ అనేవి ప్రతి ఐదేళ్లకి వస్తాయి కానీ ప్రేమ పెళ్లి అనేవి జీవితంలో ఒకేసారి వస్తాయి ఎవరి కోసం ఎలక్షన్లో పోటీ చేయాలనుకున్నావో ఆ మనిషినే నీకు దూరం చేశా ఇప్పుడు చెప్పు నువ్వు గెలిచావా నేను గెలిచాను ఏంటి సీను ఆశీర్వదించకుండా వెళ్ళిపోతున్నావు సూర్య సీను చేత నాలుగు అక్షంతలు వేయించు ఏంటి అల్లుడు నిన్ను కూడా పిలవాలా వచ్చే అక్షంత్ర వేసలు సారీ సీను అంతా హడావిడిగా జరిగిపోయింది యాక్షన్ తెలివి ఏరా మీకోసం ఎదురు చూస్తున్నాను ప్రచారానికి బయలుదేరదామా ఇంకెందుకులే బావా ప్రచారాలు ఎలక్షన్లు ఏరా ఇప్పుడు ఏమైంది ఇంకా ఏం జరగాల్సిగా ఎవరికోసమైతే ఇంత కష్టపడ్డావో ఆ సీత నీకు దక్కనప్పుడు రేయ్ లోకంలో ఎంతో మంది ప్రేమించుకుంటారా కానీ అందరికీ ఆ ప్రేమ దక్కదురా దక్కని వాళ్ళలో ఆశ్చిపటంలో తప్పలేదురా అదృష్టం కూడా ఉండాలి అది లేదు సీత నాకు అందరిని చందమామ లాంటిదిరా సిపటం నా తప్పుడు రే ఇప్పుడు సీత ప్రేమ నాకు దక్కలేదనే బాధ కంటే సీత కోరుకున్నట్టు జనం బాధలు తీర్చమైన బాధ్యత రా అది రే ఇంకేం మాట్లాడకంట్రా కొద్దిసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి నేను శ్రీనివారి దగ్గర ఉంటాను మీరు వెళ్ళండి ఇంతవరకు అల్లుడి కలలు మనం నీళ్ళు చూడలేదు దీనికంతకి కారణం ప్రెసిడెంట్ కాడే లంక రాజా ఇవాళ కాలికారిపోవాలి కారే బయటే అన్నం ఉన్నారు గడ్డి ఉన్నారు ఎదవను ఆ ఊరిని అందరు నాశనం చేసినావు ఊరుకున్నాం కదా రానా మా సినిమాడు జీవితం నాశనం చేస్తుంటే ఊరుకుంటా అనుకున్న రాయబ్బా ఏటా లుక్కు ఎలాగైనా ప్రెసెంట్గా గెలిచి తన ప్రేమ ప్రవేశం సిబ్బంది చెప్పనుండంట

మనసు మీద కొడితే ఊరుకున్నాను కదా అని మా వాళ్ళని కొడితే ఊరుకుంటాను అనుకున్నావా మా వాళ్ళనే కాదురా ఊళ్ళో ఎవరుంటి చేయబడినా సహించేది లేదు ఎన్నాళ్ళు ఈ ఊరిని నీ ఇష్టానికి వెయ్యలేవు పంచాయతీ సొమ్ముని ఎప్ప సొమ్ము లాగా ఇష్టానికి తిన్నావు సొమ్ము నీచేత కక్కిస్తా ఏ పనులు పేరు చెప్పి నువ్వు గవర్నమెంట్ మోసం చేసావో ఆ పనులు నీచేత చేయిస్తా ఏ ప్రెసిడెంట్ పదవి కోసం సీత నాకు దూరం చేసావో ఆ ప్రెసిడెంట్ పదవిని నేను నీకు దూరం చేస్తా నామినేషన్ ఇద్దరం వేశావు కానీ ప్రమాణ స్వీకారం నేను చేస్తా మొదటి దెబ్బ నువ్వు కొట్టావు నేను నూటికి నూరు శాతం ఈ పెళ్లికి నేను ఒప్పుకోను అది కాదు నాన్న ఏది కాదురా వాళ్ళలో పాఠాలు చెప్పే పంతులమ్మకి నీకు లవ్ ఏట్రా మన ఏంటి దాని లెవెల్ ఏంటి ప్రేమకు ఏంటి నాన్న ప్రేమకు అక్కర్లేదురా పెళ్లికి కావాలి అయినా నువ్వు ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయికి చెప్పావా లేదు నాన్న ఇక చెప్పవు సీను చాలా మొండివాడినా అన్న అవునమ్మా సోడ కలవకుండా రా తాగేస్తాడు నేను మాట్లాడుతున్నది పాము విషయం ఓహో ఆ విషయమా నేను వద్దని చెప్తున్నా వినకుండా అనవసరంగా ప్రాణం మీదకి తెచ్చుకున్నా చెప్పింది ఉంటే శీను గోడ అలా అవుతాడా మా మనిషి అవుతాడు అయినా నాకు డౌట్ అమ్మా ఏంటి వాడే పామును స్కూల్లో వదిలేడు ఏమో నా డౌట్ చచా తన ఎందుకు వదులుతాడు నీ దగ్గర హీరోలాగా బిల్ అప్పడనుకమ్మా అర్థం కాలేదా ఎందుకో వాణ్ణి నిన్ను ప్రేమిస్తున్నాడని నాకు డౌట్ గా ఉంది అందుకే నీ చుట్టూ నీ స్కూల్ చుట్టూ తిరుగుతున్నాడు ఏం మాట్లాడుతున్నావు నాన్నమా తెలుసు ఏదో సరదాగా కలిసి తిరిగినంత మాత్రానా అది ప్రేమ అవుతుందా ఒకవేళ నువ్వన్నట్టు తను నన్ను ప్రేమించిన నేనేలా ప్రేమిస్తాను నా భర్త ఎలా ఉండాలి అన్న విషయంలో నాకంటూ కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి నన్నావ నా భర్త పెద్ద అందగాడైనా కాకపోయినా మంచి మనసుంటే చాలు లక్షాధికారి కోటీశ్వరుడు కానవసరం లేదు కానీ నలుగురికి మంచి చేస్తూ అందరి చేత గౌరవించబడాలి నా భర్త నాకంటే మంచి పొజిషన్ లో ఉండాలి ఏ ఆడపిల్లైనా తను పెళ్లి చేసుకోబోయేవాడు తనకంటే ఓ మెట్టు పైనుండాలనే కదా నాన్న ఆశపడేది అయినా ప్రేమించడానికి మనసు ఉండాలా పెళ్లి చేసుకోవడానికి వయసు ఉండాలా మధ్యలో ఈ పొజిషన్ ఏంట్రా అందుకే అలాడు ఈ ఆడల్ని నమ్మకూడదు నువ్వు సూర్యకాంతం అని మా చుట్టాల అమ్మాయి ఉంది పెడక సరిచిందంటే గాడు పగిలిపోద్ది దాంతో నీ పెళ్లి చేసేస్తాను ఏంటో పెడకతోనే ఆపన్ రా మీ కాగోలా అసలు సీతన్నదంట తప్పే ఉంది తనకు కాబోయే భర్త తనకంటే బెటర్ పొజిషన్ లో ఉండాలి అయితే ఆ బెటర్ పొజిషన్ ఏదో నువ్వే తెచ్చుకుంటే పోలా కరెక్ట్ నిజమే అప్పుడు సీతకి నా ప్రేమ విషయం ధైర్యంగా చెప్పొచ్చు పెళ్లి చేసుకోమని కూడా అడగొచ్చురా ఐడియా నువ్వు డాక్టర్ అయిపో డాక్టరా ఈ పేడు మొహం గారే డాక్టర్ అవ్వాలి నువ్వు అవలేవేంటి మధ్యలో నా విషయం ఎందుకు రాబులుగా అలాడే డాక్టర్ నువ్వు కరెక్ట్ అయిపో కరెక్ట్ గా ఉంటది దానికంటే పోస్ట్ మాస్టర్ బెటర్ పోస్ట్ మాస్టర్ కంటే హెడ్ మాస్టర్ బెటర్ ఇద్దరు కలిసి ఒకే స్కూల్లో చేసుకోవచ్చు ఊరుకోండి హ వాట్ అన్నిటికీ చదువు ఏ